Welcome to GV News. Mahabubabad డిస్టిక్లోని పురుషోత్తమాయగూడెం village దగ్గరలో నిన్న జరిగిన ఘటనా స్థలం దగ్గర ఉన్నాం అనమాట మనం ఈరోజు. ఖమ్మం జిల్లా కారేపల్లి గంగారం తండకు సంబంధించిన మోతీలాలు మరియు అతని కూతురు డాక్టర్ అశ్విని. సో అశ్విని ఛత్తీస్గఢ్లోని సైంటిస్ట్గా చెప్పుకోవచ్చు. అయితే నిన్న హైదరాబాద్ వెళ్తున్న క్రమంలో, శంషాబాద్కు ఎయిర్పోర్ట్కు వెళ్తున్న క్రమంలో ఇక్కడ వరద వృద్ధి పెరగడంతో ఆల్రెడీ ఫ్లైట్కి లేట్ అవుతున్న ఉద్దేశంతో వాళ్ళు వెళ్తుంటే వరద ఎక్కువ పెరగడంతో కారు కూడా వరదలో కొట్టకపోవడం జరిగింది. అదేవిధంగా ఆమె శవమై తేలింది కూడా మనం చూసుకోవచ్చు, అక్కడ తాడి చెట్ల దగ్గర కూడా చూసుకోవచ్చు. అయితే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఈ ఘటనా స్థలానికి రావడం జరిగింది. అదేవిధంగా సీతక్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కూడా వచ్చి, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న 2,50,000 కూడా ఇక్కడ ఉన్నటువంటి వరద బాధితులకు సహకారం చేయడం జరిగింది. అదేవిధంగా ఇల్లు లేని వారికి, ఇక్కడ ఇల్లు కొట్టకపోయిన వారికి కూడా కొత్తగా ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రవేశపెడతామని, అదేవిధంగా ఇక్కడ 5 కోట్ల రూపాయలు కూడా మహబూబాబాద్ డిస్టిక్ కలెక్టర్ వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తండావాసుల్ని కానీ, మిగతా గ్రామాల తండ ధర్మారం కానీ, ఇక్కడ ఉన్నటువంటి గ్రామవాసులను అందరినీ కూడా ఒక గవర్నమెంట్ ప్లేస్లోకి వాళ్ళని అందరినీ కూడా వెంచర్ లెక్క చేసి, అదేవిధంగా ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యే సీతక్క గారు కానీ, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు కూడా ఇక్కడికి వచ్చి ఘటనా స్థలాన్ని అందరు పరిశీలించి, అదేవిధంగా చనిపోయిన బాధిత కుటుంబానికి కూడా ఒక జాబు, అదేవిధంగా 5 లక్షల ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం జరిగింది. అయితే వరద మాత్రం చాలా వృద్ధిగతంగా వస్తుంది కాబట్టి మనం వెనక చూసుకోవచ్చు, చాలా అంటే రోజు రోజుకి ఇంత ఇంకా పెరగడం జరుగుతుంది. ఇదే వరద వృద్ధి 40 ఏళ్ళ కింద ఒకసారి వచ్చింది. అదేవిధంగా తర్వాత 40 ఏళ్ళ తర్వాత కూడా ఇదేసారి ఎక్కువగా వచ్చిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ భూములు కూడా చాలా వరకు కబ్జాలయ్యి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏరుకు సంబంధించిన పొలాలు కూడా, తర్వాత ఇక్కడ ఇల్లు కూడా కట్టుకోవడం జరిగింది. ఇక్కడ తండా చిన్న సీతారాం తండా కూడా చాలా మునిగినటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. అదేవిధంగా ఇట్లా రోడ్డు చూసుకున్నట్టయితే పెచ్చులు పెచ్చులుగా అధిక ప్రవాహంతో పెచ్చులు పెచ్చులుగా ఓడిపోవడం కూడా జరిగింది. తర్వాత ఇది ఒక 5 నుంచి 6 రోజుల మధ్య ఇద్దరు కూడా మృత్యువాత చెందారనమాట. తండ్రి కూతుర్లు ఇద్దరు కూడా మృత్యువాత చెందడం జరిగింది. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే పొలాలు కూడా అన్నీ కొట్టకపోయిన పరిస్థితి కనపడుతుంది. వరద కూడా ఇంకా తగ్గని పరిస్థితిగా చూసుకోవచ్చు మనము. ఈ రోడ్డును కూడా కన్స్ట్రక్షన్ చేస్తానని వారికి సంబంధించినటువంటి బిల్డర్స్ కూడా తెలియజేయడం జరిగింది. కెమెరామెన్ గోపితో సిద్ధు.